నూతన సాంకేతికతను ఉపయోగించుకుని కొత్త పంటలను సాగు చేయాలని కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ రైతులకు సూచించారు. జనగామ జిల్లాలోని రఘునాథపల్లి మండలంలోని నిడిగొండ గ్రామంలో కేంద్రీయ పత్తి పరిశోధన సంస్థ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో కిసాన్ మేళా వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు నూతన సాంకేతిక పద్ధతులతో వ్యవసాయం చేయాలని కోరారు.
చేసిన తర్వాత పెసర మినుము అనేది వేసుకోవడానికి అనుకూలమైన సమయం నుంచి మార్చి పదిహేను వరకు కూడా మనకు నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో పెసర మినుమును పండించుకోవచ్చు. మరి పండించుకోవాలంటే మనకు కావాల్సిన విత్తనం పండించినట్లయితే ఎప్పుడు కూడా ఈ గత కొన్నేళ్లుగా అపరాలలో విత్తన కొరత అనేది లేదు. కాకపోతే ఒక వెరైటీ అనుకున్నప్పుడు ఆ వెరైటీ కాకపోతే ఇంకొక వెరైటీ, ఆల్టర్నేటివ్ వెరైటీ ఉంది. కానీ విత్తన కొరత అనేది అపరాలలో అసలు లేనే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకి ఇప్పుడు ఈ ఈ సమ్మర్లో వేసుకునేందుకు అనుకూలమైన పెసర రకాలు చూసినట్లయితే యాదాద్రి డబ్ల్యూజీజీ నలభై రెండు అనే రకం వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడ్డది. అది ఎక్కువ మొత్తంలో డిమాండ్ ఉంటుంది. అది ఒక్కోసారి అందుబాటులో ఉన్నప్పుడు తీసుకొని రైతులు సేకరించుకొని విత్తన మోతాదు పెంచుకొని చూ.
అని ప్రధానంగా నేను ఈ సందర్భంగా నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటున్నానంటే లాస్ట్ సీజన్లో పత్తి విత్తనాలు పత్తి విత్తనాలు కొందామని అందరికీ సేమ్ హైబ్రిడ్ బ్రాండ్, కానీ అందరికీ ఒకే ఒక ప్యాకెట్ ఉంది, సిరి అనుకుంటారు, అందరూ అదే కావాలని అనుకుంటున్నారు. అక్కడ మన రాష్ట్రానికి వచ్చిన స్టాక్ ఒకటి, జిల్లాకు వచ్చిన స్టాక్ ఒకటి, ఇంకా ప్రతి ఒక్క రైతును అడిగినా నాకు అదే స్టాక్ కావాలని అనుకుంటారు. అంటే మన నేను ఒక ఒక దుకాణానికి వెళ్ళాను, విత్తనాలు అమ్మే దుకాణానికి వెళ్ళాను, ఏ వన్ తీసుకెళ్ళాను, డిఏ వన్ తీసుకెళ్ళాను, అందరినీ ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కూడా తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ అడిగితే చాలా ఉన్నాయి, ఒక ముప్పై యాభై వెరైటీలు ఉన్నాయి. మరి ఇన్ని వెరైటీలు ఉండగా ఒక్క సిరి వెరైటీయే బెస్టా, మరి మిగతా వెరైటీస్ వల్ల ఉపయోగం లేదా అని అడగడం జరిగింది. కానీ అక్కడ రైతులు అడిగితే ఏంటంటే పక్కనున్న రైతులు అందరూ కూడా సిరి వాడుతున్నారు ఎక్కువ, ఆ ఊర్లో ఎక్కువ మంది సిరి వాడుతున్నారు కాబట్టి నాకు కూడా సిరి కావాలి. కరెక్టా? జనాలు ఎలా ఉంటారంటే రైతులు కానీ జనరల్ పర్సెప్షన్ ఏంటంటే అందరిది బాగు, పక్కన ఉన్నది బాగుంటే నాది కూడా సేమ్ అదే ఫాలో అవుతా, వాడు పోతే నేను కూడా పోతాను, అలా ఉంటుంది. కానీ దయచేసి క్షుణ్ణంగా చూసుకోవాల్సింది ఏంటి అంటే రైతులు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇప్పుడు ప్రతి మంగళవారం రైతు నేస్తం అనే ప్రోగ్రాం పెట్టాము, డిఫరెంట్ సైంటిస్టులు ఉన్నారు, ప్రతి అగ్రికల్చర్ క్లస్టర్కి ఏఈఓలు ఉన్నారు. ఏదైనా సరే ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు ఏది చేస్తున్నా కూడా ఒక్కసారి మా ఏఈఓల్ని సంప్రదించండి, సైంటిస్టులు ఉన్నారు వారిని సంప్రదించండి. మరియు ముఖ్యంగా ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టంలో కూడా చాలా రైతులు కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు సైంటిస్టులతో ప్రతి మంగళవారం కూడా. ఆ ప్రక్రియ ఆ విధానంలో కూడా మీ యొక్క డౌట్స్ని నేను ఎందుకంటున్నానంటే ఒక లీడర్ మాట్లాడితే దాని కింద ఉన్న రైతులందరూ ఫాలో అవుతారు, ఒక ప్యాక్ సొసైటీ చైర్మన్ మాట్లాడితే దాని కింద రైతులందరూ మాట్లాడతారు, ఒక ఎఫ్పిఓ లీడర్ మాట్లాడితే అందరు కూడా తెలుసుకుంటారు. సో ఇలా ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది రైతులు ఒక మంచి పర్సన్ ద్వారా ఊర్లో ఉన్న రైతు ద్వారా అందరికీ వెళ్తే డెఫినెట్గా అందరికి కూడా లాభం వస్తుంది.